కేశవరావుపురంలో సుభద్ర మరియు సీతయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు తమ కుమార్తె అయిన రోజాని మూర్తి అనే ఒక వ్యక్తికిచ్చి వివాహం చేస్తారు. భర్త తెలివి తక్కువ అయిన కారణంగా తన అత్తవారింట్లో రోజాకి మర్యాద కొంచెం తక్కువగా ఉండేది. రోజా ఒక్కతే కూతురవటం వల్ల బాగా ముద్దుగా పెంచారు. ఊళ్ళో ప్రజలు కూడా భర్త చేసే తింగరి పనుల వల్ల తనని ఏదో ఒకటి అంటూ ఉండేవాళ్లు. అలా ఒక 3 నెలలు గడిచిపోయాక ఇవన్నీ చూసి తనకి చాలా బాధనిపించి తన భర్తని తీసుకుని పుట్టింటికెళ్తుంది. ఎలాగైనా తన భర్తని మార్చి ఇంటికి తీసుకురావాలనుకుంది.
ఏంటమ్మా, బాగున్నావా? అల్లుడు గారు బాగున్నారా?
నేను బాగున్నాను మావయ్య గారు. నమస్కారం అత్తయ్యా. ఏంటి ఇన్ని రోజులు పట్టిందా మా అమ్మాయిని మమ్మల్ని చూపించడానికి? లేదండి అత్తయ్య గారు, తనెళ్దామంటే పట్టుకొనొచ్చేవాడిని. తను నాకేం చెప్పలేదు, లేకపోతే ముందే తీసుకొద్దును. పోనీలేండి అల్లుడు గారు, ఇప్పటికైనా మా అమ్మాయిని తీసుకొచ్చారు. ఏమమ్మా, మనిల్లు మర్చిపోయావా? ఒక్కగానొక్క కూతురివి, నిన్ను చూస్తే మేమెంత సంతోషిస్తాం.
ఇంతమంది మాట్లాడుతున్నా రోజా ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఇంట్లోకెళ్ళి కూర్చుంది.
ఏమైనా ఒంట్లో బాగోలేదా? ఏమైందమ్మాయి?
అయినా కూడా తను ఏమీ అనదు. ముఖంలో కోపంతో వీళ్ళని చూస్తూ ఉంటుంది.
అమ్మాయి, ఏం తింటావు? చాలా రోజుల తర్వాత మన ఇంటికొచ్చావు, నీకు నచ్చినవన్నీ చేసి పెట్టనా?
అల్లుడుగారు పక్కనుంటే తనేం చెప్పలేదని సీతయ్య ఆలోచించి,
చాలా దూరం ప్రయాణం చేసొచ్చారు కదా అల్లుడు గారు, వెళ్ళండి, గదిలోకెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
అలాగే మావయ్య గారు. రోజా, నువ్వు కూడా విశ్రాంతి తీసుకో.
సుభద్ర, సీతయ్య బాధపడుతూ 3 నెలల తరువాత వచ్చిన కూతురు ఇంట్లో కూర్చుని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండడంతో కంగారు పడుతూ ఉంటారు.
అమ్మాయి, అసలు విషయం ఏంటో చెప్పమ్మా. వచ్చిన తరువాత ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అల్లుడు గారు నిన్ను బాగా చూసుకోవట్లేదా? నిన్నలా చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది.
ఎప్పుడు ఇంట్లో గలగల మాట్లాడుతూ అల్లరి చేస్తూ ఒక్క నిమిషం కూడా నిలకడగా కూర్చునేదానివి కాదు. ఇప్పుడు హఠాత్తుగా ఇలా మౌనంగా మారిపోయావేంటమ్మా?
అసలెందుకమ్మా నాకు పెళ్లి చేశారు? తను చాలా తెలివి తక్కువవాడు. ఒక పని చెప్తే ఇంకో పని చేస్తాడు. అప్పుడు ఆ పని మొత్తం నాశనమైపోతుంది.
ఏదైనా పొరపాటు పడ్డావేమోనమ్మా. నేను వాళ్ళ ఊరు వెళ్ళి తన కోసం తెలుసుకొనొచ్చాను. ప్రతి ఒక్కరూ మూర్తి చాలా మంచివాడనే చెప్పారు.
ఏం మంచివాడు నాన్నగారు? 2 రోజులు మీ ఇంటి దగ్గర ఉంటాను, మీరే చూడండి తన తెలివితేటలు.
ఏమయ్యా, అన్నీ ఇప్పుడే మాట్లాడాలా? తర్వాత మాట్లాడుకుందాం. అసలే పిల్ల ఎండన పడొచ్చింది. కొంచెం ఏదో ఒకటి తిని విశ్రాంతి తీసుకోనివ్వు.
వెళ్ళమ్మా, మూర్తిని పిలుచుకొనిరా.
రోజా మరియు మూర్తి భోజనం చేస్తుండగా సుభద్ర మరియు సీతయ్య మూర్తిని మరియు రోజాని గమనిస్తుంటారు. మూర్తి ముఖంలో తెలివి తక్కువతనం కనిపించకపోవడంతో రోజా నిజంగానే పొరపాటు పడిందేమో అనుకుంటారు. ఏవండి, గడ్డిమోపొచ్చింది. వేరే ఆవులు వచ్చి తినకుండా జాగ్రత్తగా గడ్డిమోపు పెట్టండి.
సరే రోజా.
మూర్తి గడ్డిమోపును తీసుకుని వెళ్లి ఇంటిపైన పెట్టి తాడు వేసి గట్టిగా కట్టాడు.
అనవసరంగా మన అమ్మాయి అపార్థం చేసుకుంది. అల్లుడు తెలివైన వాడుగా ప్రవర్తిస్తున్నాడు. అంత పైకెక్కి ఈ ఆవు తినలేదు కదా. మనం కావాలంటే నిచ్చెన వేసుకొని కొంచెం కొంచెం తీసుకొచ్చి మన ఆవులకి పెట్టొచ్చు.
సాయంత్రం అవుతుంది కదా, ఆవులకి కొంచెం మేత వేసేయండి. కొంత సమయం తర్వాత పాలు తీయొచ్చు. మూర్తి వెళ్లి ఇంటి దగ్గర నిచ్చెన వేసి,
ఏ ఆవు రా, నిచ్చెనెక్కు, పైన గడ్డుంది, వేగంగా తింటే పాలు తీయాలి.
ఆవులు రాకపోవడంతో మూర్తి బలవంతంగా లాక్కొస్తాడు. ఆవులన్నీ గట్టిగట్టిగా అరవడంతో ఇంట్లో ఉన్న ముగ్గురు బయటకొచ్చి ఏమైందోనని చూడగా,
ఏమైంది అల్లుడు గారు, ఆవులెందుకు అంత గట్టిగా అరుస్తున్నాయి?
రోజా ఆవులకి గడ్డి వెయ్యమంది, వీటికి తినమని చెప్తుంటే తినట్లేదు. తొందరగా నిచ్చెనెక్కి పైనున్న గడ్డి తింటేనే కదా మనం పాలు తీయగలం.
ఆవు నిచ్చెనెక్కి పైకెలా వెళ్తుంది అల్లుడు గారు? మనమే కొంచెం గడ్డి తీసి కిందేస్తే అవి తింటాయి.
అలా చెయ్యాలా? అల్లుడిగారికి ఆవుల పని తెలీదు కదా.
గడ్డి తిన్నాక సీతయ్య పాలు తీయించి ఒక దగ్గర పెట్టి అమ్మడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో సుభద్ర వచ్చి,
ఏవయ్యా, అల్లుడిని కూడా తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఒక్కడే ఉన్నాడింట్లో. ఎంతసేపని ఒకే దగ్గర గుడ్లు పెట్టే కోడిపెట్టలాగా కూర్చొనుంటాడు. అలా బయటకి తీసుకెళ్తే తనకి కూడా నలుగురు తెలుస్తారు కదా.
సరే అయితే అల్లుడు గారు ఏం చేస్తున్నారు? పాలమ్మడానికి వెళ్తున్నాను, వస్తారా?
వస్తాను మావయ్య గారు.
ఇద్దరూ కలిసి పాలమ్ముదామని బజారుకెళ్లారు. రోజూ ఏ చోటులో అయితే సీతయ్య అమ్ముతాడో ఆ చోటులో పండ్లబండి పెట్టేసి ఉంది. అయితే మూర్తిని పంపించి పండ్లబండిని కొంచెం పక్కకు తీయించమని చెప్తాడు. పండ్లబండి పక్కకు తీశాక సీతయ్య మరియు మూర్తి కలిసి అమ్ముతుంటారు.
అయ్యో, ఈరోజు కంగారులో పాలలో కొంచెం నీళ్లు కలపడం మర్చిపోయాను
అని చెప్పి ఒక చెంబుతో మంచినీళ్లు పట్టుకొచ్చి పాలలో కలుపుతాడు.
మావయ్య గారు, పాలలో నీళ్లు కలపడం తప్పు కదా.
మనం రోజు ఒకేలాంటి పాలమ్మాలి. ఒకరోజు పల్చగా, ఒకరోజు చిక్కగా అమ్మకూడదు. కొన్నిసార్లు ఆవులు దూడ పుట్టాక పల్చని పాలిస్తుంటాయి. అలాంటి రోజుల్లో నీళ్లు కలపకూడదు. ఇవన్నీ వ్యాపార చిట్కాలు.
అయ్యో, పాలింకా చిక్కగా ఉన్నాయి, ఇంకొంచెం నీళ్లు కలిపితే కదా పల్చగా ఉంటాయి
అని చెప్పి ఒక పెద్ద గిన్నెతో నీళ్లు పట్టుకుని వచ్చి పాలలో పోస్తాడు. అవి బాగా పల్చగా మారి పాలని చూసి కొనడానికి వచ్చేవాళ్లు కొనకుండా వెళ్ళిపోతుంటారు.
అయ్యో అల్లుడు గారు, ఎంత పని చేశారు! మొత్తం పాలన్నీ పాడైపోయాయి. ఈ పల్చటి పాలని చూసి ఎవ్వరూ కొనరు. నేనిప్పుడే మీకు చెప్పాను రోజు ఒకేలాంటి పాలివ్వాలి అని. అయినా మీరు నీళ్ళెలా పోశారు?
పాలన్నీ ఇంటికి పట్టుకుని వెళ్ళిపోతారు. పల్చని పాలన్నీ పెద్ద గంగాళంలో పోస్తారు. అంతలో సుభద్ర మరియు రోజా అక్కడికొచ్చి,
ఏవయ్యా పాలమ్మలేదా? అయినా పాలేంటి ఇంత పల్చగా ఉన్నాయి? ఇలాంటి పాలెవరు కొంటారు మీకు తెలీదా?
మావయ్య గారు పాలు చిక్కగా ఉన్నాయంటే నేనే తెచ్చి నీళ్లు పోశాను.
ఓరి దేవుడా, పాలన్నీ నేలపాలు చేశావు కదయ్యా. ఇలా అయితే వ్యాపారం ఎట్లా చేసేది?
సర్లేండి, ధాన్యం గదిలోనే మరీ చీకటిగా ఉంది. దానికేదో ఒకటి చెయ్యండి. కొంచెం వెలుతురు లోపలికొస్తే నేను వెళ్ళి ధాన్యం పట్టుకొస్తాను. ఇంకా వంట చేయలేదు. మూర్తి మాటిమాటికి ఒక తట్ట పట్టుకుని ధాన్యం గదిలోకి వెళ్ళి బయటికొస్తున్నాడు. మళ్ళీ వెళ్ళి బయటికొస్తాడు. ఇలా చాలాసార్లు చేశాడు. ఇంతలో సుభద్ర వచ్చి మూర్తినాపి,
ఏంటల్లుడు గారు అన్నిసార్లు తిరుగుతున్నారు, అది కూడా చేతిలో తట్ట పట్టుకుని?
గదిలోకి వెలుతురు రావటం లేదని ఏదో ఒకటి చెయ్యమని చెప్పింది కదా రోజా. బయట ఎండలో నుండి వెలుతురు పట్టుకొచ్చి లోపలేస్తున్నాను. ఇప్పటికే 30 తట్టలు పోశాను. అయినా వెలుగు రావట్లేదు. అదే ఆలోచిస్తున్నాను.
ఇలా మీరు ఏడాది చేసినా గదిలోకి వెలుతురు రాదల్లుడు గారు. గదిలో దీపం పెట్టినా లేదంటే పై పెంకు కొంచెం పక్కకు తీసినా లోపలికి వెలుతురొస్తుంది కదా.
అవునత్తయ్య గారు, నేనిది ఆలోచించనే లేదు. ఒక్క నిమిషం ఆగండి, పైన పెంకు పక్కకు తీస్తాను.
నా కూతురు చెప్పింది నిజమే. ఇతను చాలా తెలివి తక్కువవాడు. ఏ పని చెయ్యాలో కూడా తెలీదు. ఇలా అయితే నా కూతురి జీవితం ఎలా
అనుకుంటూ ఉంది సుభద్ర. నాన్నగారు కూరగాయలు పట్టుకొనొస్తారా?
సరేనమ్మా, వెళ్తాను.
ఏవయ్యా, కొంచెం మంచి కూరగాయలు పట్టుకురా. వీళ్లతో వాళ్లతో మాట్లాడుతూ ఏ వేస్తే అవి పట్టుకొచ్చేయకు. అర్థమైందా? ఇంకోసారి చెప్పాలా?
లేదు లేవే, నేనెందుకు అలా చేస్తాను?
మర్చిపోయారా? మొన్న మీ స్నేహితుడెవడో కలిశాడని పొద్దున్న పోయిన వాడివి సాయంత్రం వచ్చావు. అలా నీకోసం ఎదురు చూస్తూ చూస్తూ గంజన్నం తిన్నాను.
లేదు లేవే, ఈసారి అలా చెయ్యను. నేను అల్లుడు వెళ్తాం, వేగంగా వచ్చేస్తాం.
సీతయ్య డబ్బులన్నీ మూర్తి చేతిలో పెట్టి కూరగాయలన్నీ తన చేతులతో కొనిపిద్దామనుకున్నాడు. తనకే డబ్బుల పట్ల నిజాయితీ ఉందా లేదా తెలుసుకుని తన కూతురికి నచ్చజెప్దామనుకుంటాడు.
మూర్తి, డబ్బు తీసుకో. ప్రతి కూరగాయ నువ్వే చూసి కొను. ఎంతివ్వాలో అడుగు. డబ్బివ్వు, చిల్లర తిరిగిచ్చాక లెక్క పెట్టుకో.
మీరు చెప్పినట్టే చేస్తాను.
మూర్తి అన్ని కూరగాయలు కొంటుండగా కొంత దూరంలో సీతయ్య నిలబడి అన్నీ గమనిస్తున్నాడు. అన్నీ కొనగా ఇంకా తన చేతుల్లో కొన్ని డబ్బులు మిగిలిపోయున్నాయి.
మిగిలిన డబ్బులు ఏం చేస్తాడో చూడాలి
అని మనసులో అనుకున్నాడు సీతయ్య. మూర్తి నడుచుకుంటూ సీతయ్య వైపు వస్తుండగా ఒక వృద్ధ దంపతులు తనకు కనిపిస్తారు. మిగిలిన డబ్బులు తీసుకెళ్లి వృద్ధ దంపతులకిచ్చేస్తాడు.
మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆకలిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకోండి. ఏవైనా కొనుక్కొని తినండి.
ఇక రాత్రి భోజనాలైపోయాక మూర్తి నిద్రపోవడానికి తన గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు రోజాని తల్లిదండ్రులాపి,
అమ్మా రోజా, మూర్తి తెలివి తక్కువ వాడే, కానీ చాలా మంచివాడు. ఎదుటి వాళ్ళు కష్టంలో ఉంటే అస్సలు చూడలేడు. ఇంక నువ్వంటే చాలా ఇష్టం తనకు. విశ్రాంతి తీసుకోమని, తినమని నీకు చెప్తూ ఉంటాడు. అందుకే కాబోలు వాళ్ళ ఊర్లో చాలామంది అతను మంచివాడని చెప్పారు.
బహుశా అల్లుడు గారు బాగా గారాబంగా పెరిగినట్టున్నారు. ఏ పని ఎలా చేయాలో కూడా తనకి తెలీదు. చిన్న చిన్న విషయాల్ని నువ్వు భూతద్దంలో పెట్టి చూస్తున్నావు. నువ్వే నీ భర్తని అర్థం చేసుకోవాలి కదమ్మా.
తనకి ఏ పని ఎలా చేయాలో చిన్నప్పటి నుండి చెప్పి పెంచలేదు. ముఖ్యంగా తనకి ఏ పని ఎలా చేయాలో తెలీదు. నువ్వు కొంచెం ఓర్పుతో తనకి ఏ పని ఎలా చేయాలో విడమర్చి చెప్తే ఇక నుండి అలాగే చేస్తాడు. అందరూ మనుషులు ఒకేలా ఉండరు. కొంతమంది అమాయకంగా, కొంతమంది తెలివిగా ఉంటారు. కానీ మంచివాళ్ళు మాత్రం అరుదుగా ఉంటారు. అందులో నా అల్లుడు మూర్తి ఒకడు.
అని తన కూతురికి అర్థమయ్యేటట్టుగా చెప్పి అత్తవారింటికి పంపిస్తారు. గోవర్ధనగిరి అనే గ్రామంలో నివసించే కమలకి జ్ఞాపకశక్తి చాలా తక్కువ. పొద్దున చేసిన పని సాయంత్రానికి మర్చిపోయేది. దాంతో అందరూ తనని మతిమరుపు కమల అని ఏడిపిస్తూ ఉండేవారు. కమలకి ఉన్న ఆ మతిమరుపు వల్ల తన భర్త అయిన శేషం బాగా ఇబ్బంది పడుతూ ఉండేవాడు.
ఇదిగో కమల, నేను పొలానికి వెళ్తున్నాను. ఇప్పటికే ఆలస్యమైంది. నువ్వొచ్చేటప్పుడు అదిగో అక్కడున్న తాడు తీసుకురా.
అలాగేనండి.
అలాగే కాదు, నీ మతిమరుపుతో మర్చిపోవద్దు, చెప్తున్నాను.
అలాగేనండి, నేను మర్చిపోకుండా తెస్తాను కదా
ఆ, నువ్వు మర్చిపోకుండా తెస్తావా? అది చూస్తాన్లే
అనుకుంటూ శేషం కొన్ని పనిముట్లు తీసుకుని పొలానికెళ్ళిపోయాడు. తర్వాత మధ్యాహ్నమైంది. కాని ఇంకా పొలం దగ్గరికి కమల రాలేదు. శేషం పొలం దగ్గర కమల కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయి,
ఈ మతిమరుపుది ఎక్కడికి పోయిందో ఏంటో అసలు. దీనికి నేను చెప్పిన పని గుర్తుందో లేదో. ఇక దానికోసం ఎదురు చూడడం కన్నా నేనే ఇంటికెళ్ళటం మంచిది
అనుకుని శేషం ఇంటికి వెళ్దామని పొలం గట్టు మీదకి రాగా అప్పుడే కమల పొలం దగ్గరికొస్తూ ఉంది. దూరంగా వస్తున్న కమలని చూసిన శేషం,
హమ్మయ్యా, ఇది ఇప్పటికొచ్చింది. ఇంతకీ తాడు తీసుకొస్తుందా లేదా
అనుకుంటూ శేషం దూరం నుండి వస్తున్న కమలని చూస్తున్నాడు. కమల కొద్దిగా దగ్గరికి రాగానే కమల ఒళ్లంతా తాడుతో చుట్టుకొని ఉంది. అది చూసి శేషం ఆశ్చర్యపోయి కమల దగ్గరికి రాగానే,
ఏంటిది కమలా, ఈ తాడేంటి ఇలా ఒళ్ళంతా కట్టుకున్నావు?
మీరే చెప్పారు కదా నేను మర్చిపోతానని, అందుకే మర్చిపోకూడదని ఇదిగో ఈ తాడునిలా ఒళ్లంతా కట్టుకున్నా అంటూ తాడుని తీసి తన భర్త శేషంకిచ్చింది.
ఆహా, నీ తెలివి తెల్లారా. తాడు తెమ్మంటే తాడుని చుట్టుకొని వచ్చావా? ఇంకా నయం, ఇంట్లో ఉన్న కిరోసిన్ తీసుకురమ్మంటే ఒంటి మీద పోసుకొస్తావా ఏంటి?
అబ్బా, మీరెప్పుడూ ఇంతే, గుర్తుపెట్టుకుని తెస్తే ఇలా ఏదో ఒకటి అంటారు, లేదా మర్చిపోతే మతిమరుపు అని తిడతారు అని నసుగుతూ వెళ్లి పొలం పని చేసుకుంటూ ఉంది కమల. అది చూసిన శేషం,
పొలం పని తరువాత గాని బాగా ఆకలేస్తుంది, కొద్దిగా అన్నం వడ్డించు.
అప్పుడు కమల తడబడుతూ ఉంది. అది చూసిన శేషం,
ఏంటే, నిన్న అన్నమే కదా వడ్డించమని అడిగింది, ఎందుకలా కంగారు పడుతున్నావు?
అడగ్గా కమల మెల్లిగా శేషం దగ్గరికొచ్చి తలగొక్కుంటూ, అంటే మీరు నాకు తాడు తెమ్మని మరీ మరీ చెప్పారు కదా, ఆ కంగారులో తాడు మర్చిపోకూడదనుకుని సద్దిమూట తీసుకురావటం మర్చిపోయాను అని తీరిగ్గా చెప్పింది.
అది అనుకున్నానే అనుకున్నాను, ఈ తాడుని అంతలా గుర్తుపెట్టుకొని తెస్తున్నప్పుడే అనుకున్నా ఇదేదో ఒకటి మర్చిపోయే ఉంటుంది అని. మొత్తానికి ఈరోజు నన్ను ఈ ఎండలో భోజనం లేకుండా పని చేయించడానికి సిద్ధమయ్యావు.
అయ్యయ్యో, అలా కాదండి, ఇదిగో ఇప్పుడే నేను ఇంటికెళ్ళి మీకు భోజనం తీసుకొస్తాను.
ఏంటి, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం తీసుకురావాలని గుర్తుపెట్టుకుని మరీ నాకు భోజనం తీసుకొస్తావా? నాకు నమ్మకం లేదే నీ మీద. మధ్యలో ఎవరైనా మాట్లాడితే అన్నీ మర్చిపోయి సాయంత్రం వరకు మాట్లాడుతూనే ఉంటావు. ఏం అవసరం లేదు, నువ్వు పని చేసుకో
అని చెప్పి శేషం ఇంక చేసేదేం లేక అలాగే ఆకలితో రోజంతా పనిచేస్తున్నాడు. ఇలా కమల మతిమరుపు వల్ల శేషం రోజూ ఏదో ఒకలా ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు శేషం తన మిత్రుడైన వేణుతో కలిసి అడవి మార్గం గుండా వెళ్తున్నాడు.
శేషం, నీకు తెలుసా, ఈ అడవి మార్గంలో దోపిడీ దొంగలు చాలా ఎక్కువంట. నీ దగ్గర ఏమైనా విలువైన వస్తువులుంటే జాగ్రత్త
అని వేణు భయపడుతున్నాడు. అది చూసిన శేషం,
వేణు, ఎందుకు అంతలా భయపడుతున్నావు? అయినా మన దగ్గర దోచుకొని తీసుకుపోయేంత బంగారం గాని డబ్బు గాని ఏమున్నాయి చెప్పు? అన్నింటికన్నా ముఖ్యమైనది మన ప్రాణాలున్నాయి కదా. వేణు, నువ్వు ఊరికే భయపడుతున్నావు. మనం ఈ అడవి మార్గం గుండా ఎన్నిసార్లు ప్రయాణించలేదు చెప్పు? ఏ రోజైనా మనం దోపిడీ దొంగల బారిన పడ్డామా? అయినా వాళ్ళు ఊరికే మనల్ని చంపరు
అని శేషం తన మిత్రుడైన వేణుకి ధైర్యం చెప్తూ ఉన్నాడు. అయినాగాని వేణు భయపడుతూనే ఉన్నాడు. అలా వాళ్లు కొంత దూరం వెళ్ళాక వాళ్లకి దూరంగా ఒక మూట కనిపించింది. అది చూసిన శేషం,
వేణు, అదిగో అక్కడ చూసావా, ఏదో మూటలాగా ఉంది
అని చెప్పగా అప్పుడు వేణు ఆ మూటని చూసి,
అవును, అదేదో మూటలా ఉంది. పద వేణు, వెళ్ళి ఆ మూటలో ఏముందో చూద్దాం. అమ్మో, నాకు భయం. అయినా నాకు తెలిసి తెలిసి ఈ దోపిడీ అయినా నాకు తెలిసి ఇది దోపిడీ దొంగల పనే అయ్యుంటుంది. మనకి గాలం వేయడానికి ఇలా మూటని అక్కడ పెట్టారనుకుంటా.
అబ్బా వేణు, నేనున్నాను కదా, ఎందుకు నువ్వు అంతగా భయపడతావు?
అని చెప్పి శేషం వేణుని తీసుకుని ఆ మూట దగ్గరికెళ్ళి ఆ మూట విప్పాడు. మూటలో కొన్ని బంగారు నగలున్నాయి. వాటిని చూసి వేణు ఎంతో ఆనందంగా,
అమ్మో, ఎన్ని బంగారు నగలో! నేను నా జీవితంలో ఎప్పుడూ ఇంత దగ్గరగా ఇన్ని బంగారు నగలు చూడనే లేదు. మన పంట పండింది శేషం. పద, ఈ మూట తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోదాం
అంటూ చెప్పాడు. అప్పుడు శేషం,
తప్పు వేణు, ఈ మూటనెవరైనా పారేసుకుని పోయారేమో. మనం వాళ్ళని పట్టుకుని ఈ మూట అప్పగిద్దాం. శేషం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్ని బంగారు నగలు ఇచ్చేస్తావా? అవును, మనది కాని సొమ్ము మనకెందుకు చెప్పు? మనది కాదని ఎవరన్నారు చెప్పు? సరే, ఒక పని చేద్దాం. ఈ మూటని మనం తీసుకెళ్ళి కొన్ని రోజులు చూద్దాం. ఎవరు కూడా ఈ మూట గురించి రాకపోతే మనం ఈ నగలు పంచుకుందాం
అని చెప్పి వేణు శేషు నొప్పించాడు. తర్వాత వేణుకి ఒక ఆలోచనొచ్చింది.
అమ్మో, ఇప్పుడు ఈ బంగారు మూటని నేను తీసుకెళ్తే దారిలో దోపిడీ దొంగలు అడ్డగించి నన్ను చంపి ఈ నగలు తీసుకెళ్తారు కావచ్చు
అని ఆలోచించి,
శేషం, ఒక పని చెయ్యి, ఈ బంగారు నగల మూట నువ్వే తీసుకెళ్ళు. 10 రోజుల తరువాత ఎవరూ రాకపోతే ఇద్దరం పంచుకుందాం
అన్నాడు వేణు. అందుకు శేషం అంగీకరించి ఆ బంగారు నగల మూటని తన ఇంటికి తీసుకెళ్లి తన భార్య అయిన కమలకిస్తూ,
కమల, ఈ మూట వేరే ఊరి అతనిది. అతనికి తిరిగి మళ్ళీ 10 రోజుల తరువాత ఇవ్వాలి. అంతవరకు దీన్ని భద్రంగా దాచు. పొరపాటున కూడా నువ్వు ఈ మూట గురించి మర్చిపోవద్దు
అంటూ శేషం తన భార్యకి మరీ మరీ మరచిపోవద్దని చెప్పి ఆ బంగారు నగల మూట ఇచ్చాడు. ఇంట్లో పెట్టిన వాటిని ఎలా మర్చిపోతానండి నేను అని చెప్పి మూట తీసుకుని వెళ్ళి ఒక చోట దాచిపెట్టింది. తర్వాత 10 రోజులు శేషం ఆ నగల మూట ఎవరిదాని వెతకటం మొదలెట్టాడు. కాని ఎన్ని రోజులైనా కూడా ఆ మూట ఎవరిదో తెలియలేదు. అప్పుడు వేణు,
శేషం, ఇంకా ఎన్నాళ్ళనిలా వెతుకుతాను చెప్పు. ఆ భగవంతుడే మన కోసం ఆ బంగారు నగలు భూమి మీదకి పంపించుంటాడు. వేణు, పరుల సొమ్ము మహాపాపం. ఇంకా కొన్ని రోజులు చూద్దాం
అంటూ శేషం వేణుకి నచ్చజెప్తున్నాడు. అప్పుడు వేణుకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే శేషం దగ్గరికి వెళ్ళి,
శేషం, ఆ మూట ఎవరిదో తెలిసింది. రేపు అతను ఆ మూట పడిన చోటు దగ్గరికి వస్తానని చెప్పాడు
అంటూ వేణు చెప్పాడు. అప్పుడు శేషం చాలా సంతోషంగా,
ఆహా, ఎంత మంచి మాట చెప్పావు వేణు. చెప్పాను కదా నీకు అతను మనకి దొరుకుతాడని.
అలా ఇద్దరూ రేపు ఏ సమయానికి అడవికి వెళ్లాలో మాట్లాడుకున్నారు. శేషం చాలా సంతోషంగా ఇంటికెళ్ళి,
కమలా, కమలా, మొన్న నీకిచ్చిన ఆ మూటివ్వు.
ఏ మూటండి? మీరు నాకెప్పుడు మూటివ్వలేదే?
అప్పుడు శేషం ఉలిక్కిపడి,
ఒసేయ్ ఒసేయ్, ఇది మర్చిపోవడానికి సమయం కాదే. ఆ మూటలో ఎన్ని బంగారు నగలున్నాయో తెలుసా? పైగా అది మనది కూడా కాదు. ఒకసారి గుర్తు తెచ్చుకోవే, ఆ మూటనెక్కడ పెట్టావో
అంటూ శేషం తన భార్య కమలని బ్రతిమాలాడు. కమల ఎంత ప్రయత్నించినా తనకేమీ గుర్తురాలేదు. అవునండి, మీరు నాకొక మూట ఇచ్చినట్టు గుర్తుంది, కానీ అదెక్కడ పెట్టానో మాత్రం మర్చిపోయానండి అంటూ చెప్పింది కమల. దాంతో శేషం ఇల్లంతా వెతికి చూశాడు. కాని ఎక్కడా కూడా తనకా మూట కనిపించలేదు. ఇక చేసేదేం లేక ఇదే విషయం చెప్పడానికి అడవి మార్గం గుండా వెళ్తున్నాడు. అలా కొంత దూరం వెళ్లేసరికి శేషం మీద ముసుగులు ధరించి కొంతమంది దాడి చేశారు.
ఎక్కడ రాని దగ్గరున్న మూట?
నా దగ్గర ఏ మూట లేదు.
ఏ మూట లేదా? నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ దగ్గర బంగారు నగల మూటుండాలి కదా, ఎక్కడరా?
అంటూ అందరూ శేషం మీద దాడి చేస్తుండగా శేషం వారి నుండి తప్పించుకుని ఒక చెట్టు దగ్గర దాక్కున్నాడు. అప్పుడు దొంగలు ముసుగులు తొలగించగా అందులో వేణు ఉన్నాడు.
వేణు, ఆ శేషం దగ్గర మూట లేదు, ఏదీ లేదు. లేదురా, నేనింత పథకం వేసింది ఆ మూట కోసమే. వాడికి ఆ మూట తీసుకురమ్మని చెప్పాను
అంటూ తను వేసిన పథకం గురించి చెప్పగా అది విన్న శేషం,
అమ్మ వేణు, నా మీద ఇంత పథకం వేస్తావా? అమ్మో, నా భార్య మతిమరుపుతనం ఈరోజు నాకెంతో మేలు చేసింది. లేదంటే ఈరోజు నా ప్రాణాలు గాల్లో కలిసేవి కావచ్చు
అనుకుని అక్కడి నుండి ఇంటికెళ్ళి తన భార్యకి జరిగిన విషయమంతా చెప్పాడు.
కమలా, ఈరోజు నీ మతిమరుపే నా ప్రాణాలు కాపాడింది. ఇంకెప్పుడు నిన్ను మతిమరుపని తిట్టను
అని చెప్పాడు శేషం.